గ్రామీణ ప్రజలు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మోసానికి ధీటైనటువంటి ఒక జవాబు చెప్పినట్టుగానే భావించవలసి వస్తుంది. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అధికార అహంకారంతో విచ్చలవిడి అవినీతి సొమ్ముతో మదమెక్కి ఈ ప్రభుత్వం ఒక దోపిడీ వ్యవస్థను, దోపిడీ పరిపాలనను కొనసాగిస్తున్నటువంటి ఒక తరుణంలో లాగి చెంపగొట్టినట్టుగా ఇవాళ ప్రజలు ఇచ్చినట్టు ఒక తీర్పుగా భావించవలసి వస్తుంది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరొక్కసారి నేను ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ముఖ్యంగా బీఆర్ఎస్ అభ్యర్థుల పైన అనేక ఒత్తిళ్లకు గురి చేసే ప్రయత్నం చేసినారు, బెదిరింపులకు గురి చేసే ప్రయత్నం చేసినారు, పోలీసులను వాడుకొని కేసులు పెట్టే ప్రయత్నం చేసినారు, పోలీసులతో బెదిరింపులకు గురి చేసేట ఒక ప్రయత్నం చేసినారు, రౌడీగాళ్లతో రకరకాలైన రీతుల్లో ఒత్తిళ్లకు గురి చేసే ప్రయత్నం చేసినారు. ఆఖరికి మంత్రులు, శాసనసభ్యులు సైతం దిగి వాళ్ళు మొత్తానికి మొత్తం పెద్ద ఎత్తున ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో అణచివేతకు గురి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజలు నికార్సుగా నిలబడి ఇవాళ వీళ్ళ ప్రలోభాలకు లొంగకుండా, ఇవాళ వాళ్ళ బెదిరింపులకు లొంగకుండా నిలబడి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడినారు, ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడినారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టినట్టు ఒక పరిస్థితి. ఇవాళ ముఖ్యమంత్రి వాస్తవానికి ఏమాత్రమైనా సరే it's a shame on the face of Revanth Reddy. లాగి చెంపకాయ కొట్టినట్టే. సొంత ఊరు కొండారెడ్డిపల్లి పక్కన పోల్కంపల్లిలో కూడా ఆయన గెలిపించుకోలేకపోయిండు. ఆయన పెద్ద లీడరు, ఆయన పెద్ద సిపాయి. సొంత కొండారెడ్డిపల్లిలో పక్కకున్నటువంటి ఒక పోల్కంపల్లిలో ఆయన గెలిపించుకోలేని పరిస్థితి. మా అక్క సీతక్క ఏటూరు నాగారంలో 8,333 ఓట్లుంటే 3,230 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే సీతక్కను ఓడగొట్టిండ్రు, రేవంత్ రెడ్డిని ఓడగొట్టినటువంటి ఒక విషయాన్ని స్పష్టంగా ఈ ఫలితాలు తెలియజెప్తున్నట్టు ఒక పరిస్థితి. ఇకపోతే ఆ మహబూబాబాద్లో ఎంత దుర్మార్గానికి పాల్పడ్డారంటే వాళ్ళు ఓటుకింత అని చెప్పని జూబ్లీహిల్స్లో పంచినట్టే ఆడ కూడా పంచే ప్రయత్నం చేసిండ్రు. అన్ని చోట్ల పంచిండ్రు, ఆడ కూడా పంచే ప్రయత్నం చేసిండ్రు. వింతేందా అంటే నేను 550 ఓట్లకు నేను డబ్బులు పంచినా, నాకు 55 ఓట్లు వచ్చినాయి, మిగతా వాళ్ళని డబ్బులు అని చెప్పని ఇంటింటికి పోయి వాళ్ళ ఆ మురళీనాయక్ గారు అని చెప్పని అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ వదినమ్మ ఇప్పుడు ఇంటింటికి తిరుగుతుందట, పేపర్లో సోషల్ మీడియాలో అంతా తిరుగుతూ ఉంది, నాకు పైసలు వాపసు ఇయ్యి, నాకు పైసలు వాపసు ఇయ్యి. అంటే వాళ్ళు డబ్బులు నమ్ముకున్నారు తప్ప ప్రజల ప్రేమను నమ్ముకోలేరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. డబ్బే. జూబ్లీ హిల్స్లో అట్లనే బోగస్ ఓట్లు, డబ్బు రకరకాల రీతిలో ప్రయత్నం చేసి గెలిచిండ్రు. అదే మంత్రం ఇవాళ నవీన్ యాదవ్ను ఉన్న ప్రాబల్యాన్ని వాడుకొని గెలిచే ప్రయత్నం చేసిండ్రు, డబ్బును వాడుకొని గెలిచే ప్రయత్నం చేసిండ్రు, ఎంఐఎం అడ్డం పెట్టుకొని బోగస్ ఓట్లను చేసి గెలిచే ప్రయత్నం చేసిండ్రు. అదే యంత్రాంగం మంత్రాంగం ఇవాళ ఇక్కడ కూడా నడుస్తుంది అనుకుంటే ప్రజలు కర్రగాల్చి వాత పెడితే ఇవాళ మళ్ళీ మొర్రో అని చెప్పని ఇచ్చిన పైసలు వాపసు ఇవ్వమని చెప్పని ఇవాళ మహబాద్లో పోయి మురళీనాయక్ వదినట్ట తిరుగుతూ ఇవాళ పైసలు అడుగుతున్న పరిస్థితి. జయశంకర్ భూపాలపల్లిలో బీఆర్ఎస్కు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు సమానమైనటువంటి ఒక ఓట్లు వస్తే అక్కడ అధికారులంతా కూడా కుమ్మక్క అయిపోయి ఇవాళ కాంగ్రెస్ అధికార పార్టీకి ఒక సీట్ ఒక ఓటు ఎక్కువ వచ్చిందని చెప్పని దొంగచాటుగా ఇవాళ గెలుపొందినట్టుగా ఇవాళ ప్రకటన చేసుకుంటూ ఒక పరిస్థితి. సూర్యాపేటలో ఎప్పుడెప్పుడో చూసినాం 20-30 ఏళ్ల కింద గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో హత్యా రాజకీయాలు. సూర్యాపేటలో ఉప్పల మల్లయ్య అని చెప్పని బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని హత్యకు గురి చేసినప్పటికి కూడా అక్కడ ప్రజలు కూడా కర్రు కాల్చి వాతలు పెట్టినరు. మునుపెన్నడూ లేని విధంగా ఈ 2 సంవత్సరాలలో హత్యా రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా, డబ్బు రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా, పోలీసు రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా, బెదిరింపు రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా గ్రామీణ ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక మోసాన్ని ఇవాళ గుర్తించి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ వ్యతిరేక తీర్పునిచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవానికి కొంత లోతుగా కనుక చూసినట్టయితే 2023 ఎన్నికల్లో అలవిగాని వాగ్దానాలు చేసినారు, అబద్ధాలతో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు 2 సంవత్సరాలుగా. విచ్చలవిడి అవినీతితో ఇవాళ వేల కోట్ల రూపాయలు దండుకొని ఇవాళ దేశంలోనే నెంబర్ 1 రిచెస్ట్ చీఫ్ మినిస్టర్ ఇవాళ రేవంత్ రెడ్డి రెండేళ్లలోనే దేశంలోనే నెంబర్ 1 రిచెస్ట్ చీఫ్ మినిస్టర్. ఎవని సొమ్ము అది, ఎక్కడ సొమ్ము అది?